ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు తుది మెరుగులు దిద్దుతూనే మరొక వైపు మన భీమిలిలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కురుక్షేత్రాన్ని సమరశంఖం పూరించి మరీ సమర నినాదం చేసుకుంటూ ఇటు పాండవులు అటు కౌరవుల కురుక్షేత్ర యుద్ధంలో ధర్మం వైపు నిలబడండి అని చెప్పి వాళ్ళ పార్టీ కేడర్తో పాటు ప్రజలకు కూడా పిలిపించారు. ఈ క్రమంలో వచ్చే ఎన్నికలు అండ్ ఆ తర్వాత ఇదే ప్రభుత్వం కంటిన్యూ అయితే జగన్మోహన్ రెడ్డి గారు <clears throat> ఏం చెయ్యబోతున్నారు అని ప్రజలకు ఇచ్చే హామీల మీద విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట కనుక ఇస్తే ఖచ్చితంగా కనుక నెరవేరుస్తారు అని చెప్పి ప్రజలు కూడా నమ్మే పరిస్థితి ఉంది. కాబట్టి జగన్ గారు ఇవ్వబోయే మేనిఫెస్టో మీద కూడా మేనిఫెస్టో మీద కూడా చాలా ఆశలు ఉన్నాయి అటు వాళ్ళ పార్టీకైనా ప్రజలు కూడా ఏం మేనిఫెస్టోతో జగన్ వస్తాడా అని అని నేను చాలాసార్లు చెప్పాను. అటు విపక్ష కూటమి ఇచ్చే మేనిఫెస్టో, జగన్ ఇచ్చే మేనిఫెస్టో రెండింటి మధ్య రేస్ కనుక జరిగితే ప్రజలు ఎవరి వైపు నిలబడతారు అన్నది అంచనా వేయడం పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే మేనిఫెస్టో ఇచ్చి వంద పర్సెంట్ అంటే పాసిబుల్ అయ్యి దాదాపు అన్నింటినీ కూడా ఎగ్జిక్యూట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ క్రమంలో ఎన్నికలకు ముందా లేకుంటే నెక్స్ట్ ప్రభుత్వం కంటిన్యూ అయితేనా కొన్ని కీలకమైన వరాలను జగన్ గారు ప్రకటించబోతున్నారని చెప్పి మనం మొన్ననే మాట్లాడుకున్నాం. ఉద్యోగాలకు ఐఆర్ ఇవ్వడం అంటే ఇప్పుడు కొత్తగా అనుకుంటే అంటే నెక్స్ట్ ఎన్నికలతో నెక్స్ట్ ప్రభుత్వం కంటిన్యూషన్తో సంబంధం లేకుండానే ఇప్పుడు ఫిబ్రవరిలో ఉద్యోగాలకు ఐఆర్ ఇవ్వడం అయితే ఏముంది, వాళ్ళకి ఇవ్వాల్సిన కొన్ని ఏమైనా బకాయిలు ఉంటే అవి ఇవ్వడం దగ్గర నుంచి మరికొన్ని ఏమైనా పాసిబుల్ అయితే ఎగ్జిక్యూట్ చేసేసి అండ్ రైతు రుణమాఫీ అని ప్రధానంగా మరికొన్ని ఇంకేమైనా కనుక మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అని చర్చ జరుగుతుంది. కానీ మరి దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు. మరికొన్ని అనూహ్యమైన వరాలను ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు కురిపించబోతూ ఉన్నారా? ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం కాబోతూ ఉంది. ఈ నెల ముప్పై ఒకటిన ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం అవుతుంది. కొన్ని కీలకమైన వరాలను జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించబోతున్నారు అనే చర్చ ఉంది. అండ్ ఫిబ్రవరి ఒకటిన కేంద్రం మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెడుతూ ఉంది. సో కేంద్రం ప్రవేశపెట్టే బడ్జెట్, ఆ బడ్జెట్లో ప్రతిపాదనలను బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మోస్ట్ ప్రాబబ్లీ ఫిబ్రవరి ఆరవ తేదీన అసెంబ్లీ సమావేశాలు జరిగే విధంగా ప్లాన్ చేసి అందులో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టలేరుగా, ఏప్రిల్ నుంచి మే జూన్ వరకు పెడతారు. So vote on account budget ప్రవేశపెట్టే అవకాశం ఉంది. సో దాని మీద కూడా ఈ నెల ముప్పై ఒకటిన జగన్ మంత్రిమండలి నిర్ణయం తీసుకోవచ్చు. కొన్ని ప్రజలకు ఇచ్చే వరాల మీద కూడా డెఫినెట్లీ చర్చించవచ్చు.
ఇంకా ఆ తర్వాత ఏముంది, ఇది ఒక క్యాబినెట్ సమావేశం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా అసెంబ్లీ సమావేశాలు అండ్ ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించి ఆమోదం పొందడం కోసం ఒకసారి క్యాజువల్గా బడ్జెట్ సమావే సారీ క్యాబినెట్ సమావేశం అవుతుంది. ముప్పై ఒకటవ తేదీ క్యాబినెట్ సమావేశం కీలకం, ఏం నిర్ణయాలు తీసుకుంటారు అన్నది ఇంట్రెస్టింగ్. తర్వాత అసెంబ్లీ సమావేశాలకు ముందు ఒకసారి క్యాబినెట్ సమావేశం అవుతుంది, ఓటాన్ బడ్జెట్కు ఆమోదం తెలుపుతారు. నెక్స్ట్ ఇంకా అసెంబ్లీ సమావేశాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఏం చేశారు, అధికారంలో కంటిన్యూ అయిన తర్వాత ఏం చేయబోతున్నారు అనే దాని మీద ప్రజలకు అసెంబ్లీ వేదిక మీద నుంచి వినిపించవచ్చు. ఇంకా అంతే. తర్వాత క్యాబినెట్ మీటింగ్లు, అసెంబ్లీ సమావేశాలు ఉండవు. కొత్త ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాతనే ఇంకేమైనా కంటిన్యూ అవ్వాలి. సో ఈ వారం రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా కీలకమైన నిర్ణయాలు, విపక్షాలకు ఏం అస్త్రాలు లేకుండా వాళ్ళు ఏమైనా ఆలోచనలు ఉన్నా వాటిని పటాపంచలు చేసుకుంటూ జగన్ గారే కొన్ని బ్రహ్మాస్త్రాలను మరికొన్నింటిని ప్రయోగించబోతున్నారా అంటే సంకేతాలు అవుననే కనిపిస్తూ ఉన్నాయి. చూద్దాం ముఖ్యమంత్రి గారు ఏం ఆలోచిస్తూ ఉన్నారు.